Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఒక agriculture land urgent sale property తీసుకొచ్చాము మనము. Very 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 urgent sale property ఇది. రెడ్ సాయిలు, 3 ఎకరాల 11 గుంటలు ల్యాండ్ ఉంది ఇది టోటల్గా. లొకేషన్ చూసుకుంటే Tipparthi Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property. చూస్తున్నారు కదా, మనకు విలేజ్ కానుకొని ఉంటుంది ల్యాండ్. స్క్వేర్ బిట్ అనమాట. ఇది సీసీ రోడ్డు, ఈ ల్యాండ్లోకి వెళ్ళే రోడ్డు ఇదే అనమాట. డైరెక్ట్ ఈ ల్యాండ్లో లోపలికే ఉంటుంది. ఈ సీసీ రోడ్డు డైరెక్ట్ ల్యాండ్లకు కనెక్టివిటీ అనమాట. చూస్తున్నారుగా, ఇది పొలము. ఈ పొలానికి ఆ సీసీ రోడ్డు నుంచి రావాలి. ఒక 3-4 రోడ్లు ఉన్నాయి కానీ ఇదైతే డైరెక్ట్ రోడ్ అనమాట, సీసీ రోడ్డు. అన్నీ కూడా సీసీ రోడ్లే ఉన్నాయి, 3-4 కూడా. కాకపోతే ఇది డైరెక్ట్ పొలంలోకి ఉంటుంది, ఇంకా వేరే వాళ్ళకి ఏముండదు. ఇది ఈ ల్యాండ్ 3 ఎకరాల 11 గుంటలకు ఈ ల్యాండ్కి ఈ సీసీ రోడ్ ఉంటుంది. ఇది అర్జెంట్ సేల్ ప్రాపర్టీ ఫ్రెండ్స్. ఇది వీడియో మొత్తం చూడండి. మీరు వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చితేనే, ఇంట్రెస్టెడ్ ఉంటేనే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేయకండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇది రెడ్ సాయిలు. ఇప్పుడు వచ్చేసి మనకు లాస్ట్ టైం వచ్చేసి కాటన్ తోట అంటే పత్తి పంట వేశారు. ఇది వచ్చేసి టోటల్గా 3 ఎకరాల 11 గుంటలు ఉంది. టోటల్ ల్యాండ్ వచ్చేసి మనకు ఇద్దరు భార్యాభర్తల పేరు మీద ఉంటుంది. భార్య పేరు మీద 18 గుంటలు ఉంటుంది, హస్బెండ్ పేరు మీద 2 ఎకరాల చేంజ్ ఉంటుంది. టోటల్గా 3 ఎకరాల 11 గుంటలు, Tipparthi Mandal, Nalgonda District వస్తుంది ఇది. మనకు దీంట్లో బోరు కూడా ఉంది, అంటే 200 ఫీట్లు బోర్ వేశారు. కాకపోతే బోర్ అనేది ఫిట్టింగ్ చేయలేదు. వాటర్ అయితే పడినాయి, 60 ఫీట్లలోనే వాటర్ వచ్చినాయి. పక్కల వీళ్ళకు వాటర్ ఉన్నాయి కాబట్టి వీళ్ళు బోర్ అంత ఇంపార్టెంట్ అనుకోలేదు. బోర్ వేశారు కానీ ఫిట్టింగ్ అయితే చేయలేదు. ఫిట్ చేసుకుంటే బోర్ వాటర్ అయితే కంటిన్యూగా పోస్తుంది. బోర్ పాయింట్ కూడా చూపిస్తాను. బోర్లో పాయింట్లో వాటర్ ఉన్నాయా లేదా కూడా అది కూడా మీకు చూపిస్తాను, చెక్ చేసుకోవచ్చు మీరు. అలాగే హౌజులు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఇల్లు అన్నమాట. ఇండ్లు విలేజ్లో ఇళ్ళకు మధ్యలో ఇళ్ళ పక్కల విలేజ్ కానుకొనే ఉంటుంది ఈ బిట్టు. ఇది రోడ్ అన్నమాట ఈ ల్యాండ్లకి. అలాగే మనకు హైదరాబాద్ నుంచి డిస్టెన్స్ చూసుకున్నట్లయితే హైదరాబాద్ నుంచి 125 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. ఇబ్రాహీంపట్నం నుంచి 95 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. అలాగే ఇబ్రాహీంపట్నం నుంచి మంచాల్ ఆరుట్ల రోడ్లో చూసుకుంటే ఆరుట్ల నుంచి 75 కిలోమీటర్లు వస్తుంది. మునుగోడు నుంచి 40 కిలోమీటర్లు వస్తుంది. అలాగే మనకు నల్గొండ డిస్టిక్ నుంచి నల్గొండ టౌన్ నుంచి మనకు 17 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది.
అలాగే బండవారిగూడెం విలేజ్ నుంచి జస్ట్ 5 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇక విలేజ్కి వెళ్ళిన తర్వాత విలేజ్లో మనకు వచ్చేసి Rajupeta village అనమాట. ఇది Rajupeta విలేజ్లో విలేజ్కి ఆనుకొనే ఉంటుంది. ఇంక మీరు చూశారు, Rajupeta విలేజ్కి ఆనుకొనే ఉంటుంది ల్యాండ్. 5 కిలోమీటర్ల బండవారిగూడెం నుంచి 5 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. ఇది ఓనర్కి డబ్బులు అవసరం ఉండడం వల్ల తీసేస్తున్నారు. ల్యాండ్కు ఎటువంటి ప్రాబ్లం లేదు. Crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. అలాగే Raithu Bandhu వస్తుంది, పాస్బుక్లు ఉన్నాయి. తెలంగాణ న్యూ పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. చూస్తున్నారుగా, విలేజ్ చుట్టూ చూసుకుంటే విలేజ్ ఆనుకొనే ఉంటుంది, బిట్టు స్క్వేర్లో ఉంటుంది. అలాగే ఈ ల్యాండ్ డైమెన్షన్ కూడా లాస్ట్లో పెట్టడం జరిగింది. లాస్ట్లో డైమెన్షన్ కూడా చెక్ చేసుకోండి మీరు, ఓకేనా. వాటర్ అయితే చాలా పుష్కలంగా ఉన్నాయి. ఇక్కడ కాలువ కూడా దగ్గర ఉంది కాబట్టి వాటర్ వాళ్ళకు దగ్గర ఉంది. కొంచెం దూరంగా చెరువు కూడా ఉంది, చెరువులో ఫుల్ వాటర్ ఉన్నాయి. దానివల్ల వీళ్ళు బోరు కూడా ఎక్కువ వేసుకొని, బోర్ వేసినా కూడా ఫిట్టింగ్ అనేది చేసుకోలేదన్నమాట. ఇది అర్జెంట్ సేల్లో వచ్చింది మనకు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే దీని ప్రైస్ చూసుకుంటే ప్రైస్ వచ్చేసి ఒక ఎకరానికి 35 లక్షలు కోడ్ చేశారు ఓనర్ వాళ్ళు. 35 లక్షలు చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్పాట్ పేమెంట్ అంటే పేమెంట్ని బట్టి, అంటే మీరు కట్టే పేమెంట్ని బట్టి నెగోషియబుల్ అనేది జరుగుతుంది. ఫిక్స్డ్ పేమెంట్ అయితే కాదు, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. మీ పేమెంట్ మెథడ్ స్పాట్ పేమెంటా, 1 మంతా, 1 వీకా, 45 డేస్ పేమెంట్ని బట్టి నెగోషియబుల్ అనేది జరగడం చేస్తామని చెప్పారు ఓనర్ వాళ్ళు. వాళ్ళు చెప్పడం అయితే 35 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ప్రైస్ అనేది కూర్చొని మాట్లాడుకుంటే తగ్గుతుంది. మీరు site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. మీ టైం వేస్ట్ చేసుకోకండి, మా టైం వేస్ట్ చేయకండి. ఇది టోటల్గా రెడ్ సాయిల్, 3 ఎకరాల 11 గుంటలు land, Rajupeta village, Tipparthi mandal, Nalgonda district వస్తుంది. 200 ఫీట్ల బోర్ అయితే వేశారు. బోర్ ఫిట్టింగ్ చేసుకుంటే మీకు వాటర్ అనేది వస్తుంది. వాటర్ బోర్ ఫిట్ చేసుకొని వాటర్ యూజ్ చేసుకోవచ్చు మీరు అవసరం అనుకుంటే. ఎకరానికి 35 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. పాస్బుక్లు అంటే తెలంగాణ న్యూ పాస్బుక్లు ఉన్నాయి, రైతు బంధు, రైతు బీమా అన్నీ వస్తున్నాయి. క్లియర్ ప్రాపర్టీ. ప్రైస్ వచ్చేసి 35 లక్షలు చెప్తున్నారు, కూర్చొని మాట్లాడుకుంటే తగ్గుతుంది.
సీరియస్ జెన్యూన్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకు చెప్తున్నానంటే ఊరికనే కాల్ చేసి జస్ట్ ఎంక్వైరీ చేసి వదిలేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి, లేదంటే కాంటాక్ట్ చేయకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన గంట సింబల్ ఉంటుంది కదా, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి వెంటనే కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్కి మీ ప్రాపర్టీస్ని ఎవరైనా తొందరగా అమ్మాలనుకున్నా, అలాగే మనం కొనాలనుకున్నా మన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ ఉంటుంది, కాంటాక్ట్ కూడా ఇదే నెంబరు. ఎవరైనా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్లో మీ ప్రాపర్టీ వీడియో, మీ ప్రాపర్టీ లొకేషను, మీ ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో పాస్బుక్లు అవన్నీ షేర్ చేయండి. ఓన్లీ అగ్రికల్చర్ ల్యాండ్సే కాదు, ఓపెన్ ప్లాట్స్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్లు కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, ఫామ్ హౌజులు కానీ, విల్లాలు కానీ, ఏవైనా మనం రియల్ ఎస్టేట్కి సంబంధించిన రిలేటబుల్ ఏవైతే వర్క్స్ ఉంటాయో అవన్నీ మనం కంప్లీట్గా పనిచేస్తాము. వీటిలో మీ ప్రాపర్టీ ఏదైనా సరే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ ప్రాపర్టీ వీడియో, లొకేషన్ ఇవన్నీ షేర్ చేస్తే మన ఛానల్లో, YouTube channel DEVA PROPERTIES YouTube ఛానల్లో మీ వీడియోని పోస్ట్ చేసి మనం తొందరగా సేల్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఖచ్చితంగా మనం సేల్ చేపిస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఫ్రెండ్స్, ఇది ఎలాంటి డబ్బులు తీసుకోవడం అనేది జరగదు. మీరు పోస్ట్ చేయడానికి, చాలామంది పోస్ట్ చేయడానికి కూడా, యూట్యూబ్లో పోస్ట్ చేయడానికి కూడా అమౌంట్ తీసుకుంటున్నారు. 2000, 5000, 10,000 అట్లా తీసుకుంటున్నారు. మనమైతే ఎలాంటి డబ్బులు తీసుకోకుండా మీ వీడియోని మన ఛానల్లో పోస్ట్ చేసి తొందరగా సేల్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. మేము సేల్ చేసినప్పుడు మాత్రమే కమిషన్ తీసుకుంటాము. 1 CR below అయితే 2% కమిషను, 1 CR above అయితే 1% కమిషన్ తీసుకుంటాము. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి, ఓకేనా? మనం ఏదో వీడియో పెట్టి 2000, 1000 రూపాయలు తీసుకొని పని చేయం. మనం ప్రాపర్టీ సేల్ చేపిస్తే మా త్రూగా సేల్ అయితేనే మాత్రమే డబ్బులు తీసుకుంటాము, కమిషన్ అనేది. ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. టోటల్ ల్యాండ్ అన్నమాట ఇది 3 ఎకరాల 11 గుంటలు. అర్జెంట్ సేల్ ఉంది ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. అలాగే మీకు బోర్ పాయింట్ కూడా చూపిస్తున్నాను చూడండి. 200 ఫీట్లు వేశారు బోరు. 60 ఫీట్లలోనే మనకు వాటర్ వచ్చినాయి. ఇది బోర్ వేసిన వాటర్ పైపు చూడండి, వాటర్ కూడా కనిపిస్తాయి లోపల మీకు. మనం డైరెక్ట్ బోర్ ఫిట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. బోర్ ఫిట్ చేసుకుంటే డైరెక్ట్ వాటర్ వచ్చేస్తాయి మనకు. ఇది బోర్ పాయింట్ 200 ఫీట్లు, 60 ఫీట్లలోనే వాటర్ మీదనే కనిపిస్తున్నాయి వాటరు. చెరువు కూడా దగ్గర ఉంది కాబట్టి వాటర్ ఫుల్ ఉంటాయి, ఎండిపోయే అవకాశం కూడా లేదు ఈ బోరు.
35 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు మాత్రం ఇగ్నోర్ చేయండి. కంపల్సరీ చెప్తున్నా, టైంపాస్ మాత్రం కాంటాక్ట్ చేయకండి, ఓకేనా? మీ వల్ల ఎవరికి ఉపయోగం ఉండదు, మీకు ఉపయోగం లేదు, మాకు ఉపయోగం లేదు టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళ వల్ల. ఒకసారి గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా ప్రాపర్టీస్ గురించి సెర్చింగ్ చేస్తున్నట్టయితే వాళ్ళకి మన ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన కాంటాక్ట్ నెంబర్ని కూడా షేర్ చేయండి. మీకు యూజ్ కాకపోయినా కూడా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా కొనాలని వాళ్ళ బడ్జెట్ పెట్టుకొని తిరిగే వాళ్ళకి మన నెంబర్ ఇస్తే వాళ్ళకు కొంచెం యూజ్ఫుల్ ఉంటుంది. వాళ్ళకు కంపల్సరీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది పొలం dimension. Thank you, thank you for watching this video.